హాయ్, హలో, నమస్కారం అందరికీ, రైతు సోదరులకి నమస్కారం. నేను మీ వీరన్న, హెల్ప్ ఫార్మర్ సేవ్ ఫార్మర్ ఛానల్కి స్వాగతం. కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ తోటి రైతుతోటి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోలో మనం చూస్తున్న మిరప తోటకి లాస్ట్ టైం వచ్చేసి ఎటువంటి మందులు అనేది స్ప్రే చేశాము అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్తానండి. సో మనం ముందుగా చూసుకున్నట్లయితే మనం వచ్చేసి పురుగుకి, అదేవిధంగా పోషక లోపాలకి, అదేవిధంగా తాంబర పురుగులకి మనం అనేది ఇవ్వడం జరిగింది. సో అది వచ్చేసి మనం ఎటువంటి మందులు ఇచ్చాము అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. మనం వచ్చేసి OMG, మనకి గరుడా కంపెనీ వాళ్ళది OMG, ఇది కొరాజెన్ అన్నమాట. సో దీంట్లో వచ్చేసి క్లోరాంత్రానిలిప్రోలు 18.5% SC రూపంలో ఉండడం జరుగుతుంది. ఇది ఒకటి తీసుకున్నాము. 60 ml వచ్చేసి పర్ ఎకర్ అండి. దీని రేట్ వచ్చేసి 300 to 350 rupees అనేది మార్కెట్లో అందుబాటులో ఉంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనం వచ్చేసి బేయర్ కంపెనీ వాళ్ళది జంప్ అండి. సో బేయర్ కంపెనీ వాళ్ళది జంపు 40 గ్రామ్స్ పర్ ఎకర్ అనేది తీసుకోవడం జరిగింది. సో మనకి దీంట్లో వచ్చేసి ఫిప్రోనిల్ 80% రూపంలో ఉండడం జరుగుతుంది, వెటబుల్ గ్రాన్యూల్స్ రూపంలో. సో ఇది వచ్చేసి మనకి 40 గ్రామ్స్ పర్ ఎకర్ అనేది తీసుకోవడం జరిగింది. సో మనకి 800 నుంచి 850 రూపాయలకు మనకి మార్కెట్లో ఈ ప్రోడక్ట్ యొక్క ప్రైస్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి మనం తీసుకోవడం జరిగింది. సో దీనితో పాటు మనం వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఎరిస్ కంపెనీ వాళ్ళది అగ్రోమిన్ మ్యాక్స్ అండి. సో ఇది అగ్రోమిన్ మ్యాక్స్ అర కేజీ అనేది మనం ఎకరానికి తీసుకోవడం జరిగింది. ఇది ఎరిస్ కంపెనీ వాళ్ళది. సో దీంట్లో వచ్చేసి మనకి ముఖ్యంగా అన్ని రకాల పోషక లోపాలు ఉండడం జరుగుతుంది. మనకి ఐరన్ మీకు కనిపిస్తుంది, ఇక iron, manganese, zinc, copper, molybdenum, boron అనేది మరియు వేరే ఇతర సూక్ష్మ పోషకాలు దీంట్లో అందుబాటులో ఉండడం జరుగుతుంది. సో మనం ఈ మూడు కాంబినేషన్ వచ్చేసి మనకి మన మిరప చేనుకి ఇవ్వడం, తోటకి ఇవ్వడం జరిగింది. సో మీ వచ్చేసి మనం అండి స్ప్రే చేసి ఇప్పటికీ ఒక 3-4 డేస్ అవ్వడం జరుగుతుంది. సో మెయిన్ థింగ్ ఈ మూడు దేనికి అనేది నేను మీకు ఆల్రెడీ చూపించడం జరిగింది. సో మనం వచ్చేసి ఈ మూడు కాంబినేషన్, గరుడ కంపెనీ వాళ్ళది కొరాజిను, బేయర్ కంపెనీ వాళ్ళది జంపు. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనం అగ్రోమిన్ మ్యాక్స్, ఎరిస్ వాళ్ళది అగ్రోమిన్ మ్యాక్స్ అనేది స్ప్రే చేయడం జరిగింది. సో ఇవి వచ్చేసి దేనికి స్ప్రే చేసాము అనేది మీకు కూడా చెప్పాను. సో మీరు చూస్తున్నట్టుగానే ఇగో ఇది మన మిరప తోట. సో ఇది వచ్చేసి భీష్మ వెరైటీ అండి. సో మీరు చూస్తున్నది వెరైటీ భీష్మ. సో కాపు అయితే బాగానే సెట్ అయింది. సో ఇది గ్రోతింగ్ ఎందుకు రాదంటే ఇది మనకి 3 ఫీట్ వరకే రావడం జరుగుతుంది. మీరు పైన చూస్తున్నటువంటి మిరప తోట వచ్చేసి వేరే సీడు, ఇది వేరే సీడు, అది వేరే సీడ్ అండి. సో ఇదంతా మనకి 2.5-3 ఎకరాలు ఉండడం జరుగుతుంది. సో మనం మూడింటికి ఇవే కాంబినేషన్ అనేది స్ప్రే చేయడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకి దేనికి పనిచేస్తుంది అనేది నేను మీకు వివరంగా చెప్తానండి. సో మీరు చూసుకున్నట్లయితే కొరాజీను ఇది వచ్చేసి అన్ని రకాల పురుగులను, కాయతొలుచు పురుగు కానీ, పొగాకు లద్దె పురుగు కానీ, ఆకు చుట్టు పురుగు కానీ, ఆకు తినే పురుగు కానీ, మనకి ఏది కాయలకు రంధ్రం చేసే పురుగు కానీ దానికి ఎక్సలెంట్గా నివారించడం జరుగుతుంది. సో ఇది బొడ్డెలకి కానీ మనకి ఫ్లవరింగ్ సెట్టింగ్ కూడా బాగా పనిచేయడం జరుగుతుంది. సో కొరాజెన్ అనేది తీసుకుంటే మీరు కంపల్సరీగా మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. సో దాంతోపాటు మీకు అగ్రోమిన్ మ్యాక్స్ ఇది అన్నిట్లో అన్ని రకాల పోషకాలకి మనకి నివారించడానికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. సో జంప్ వచ్చేసి మనకి పై ముడత తామర పురుగులను సమర్థవంతంగా నివారించడానికి మనకి జంప్ అనేది ఫిప్రోనిల్ 80% ఉన్న రూపంలో ఉండడం ద్వారా మనకి పై ముడత ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా నివారించడం జరుగుతుంది. సో ఈ మూడు కాంబినేషన్స్ అనేది మనం స్ప్రే చేయడం జరిగింది. సో దీని తర్వాత ఏంటంటే మనకి లైట్గా బూస్ తెగులు అవి ఉండడం జరుగుతుంది. ఎందుకంటే వాతావరణం మీరు చూడొచ్చు ఎంత చల్లగా ఉందో. ఈ వాతావరణం చల్లగా ఉండడం ద్వారా మనకి బూస్ తెగులు అనేది అధికంగా రావడం జరుగుతుంది. సో ఈ టైంలో కూడా మనకి ఏది డ్యూ అంటే మనకి మంచు పడడం ద్వారా మనకు కూడా మనకి కాయమచ్చ, కాయకుళ్ళు, తాలు అవ్వడం అనేది ఉండడం జరుగుతుంది. సో అలా గమనించిన తర్వాత మనం అనేది కంపల్సరీగా ఫంగిసైడ్స్ అనేది స్ప్రే చేసుకుండాలి. అగ్రోమిన్ మ్యాక్స్ లాంటిది ఏదైనా పోషక లోపాలు మన 999 కానీ 13045 కానీ ఇవి స్ప్రే చేస్తూ ఉండాలి. సో అలా చేయడం ద్వారా మనకి ఇలా రాలకుండా ఉండడం మనకి గమనించవచ్చు. సో ఫ్లవర్ డ్రాప్స్ కూడా మనకి రావడం ఏది చాలా వరకు అనేది తగ్గిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసి మనం దీనికి ఎటువంటి మందులు పిచికారీ చేస్తున్నాము, దేనికి పిచికారీ చేస్తున్నాము అనేది నేను మీకు చెప్తాను. సో దీని తర్వాత మీరు కంపల్సరీగా ఫ్లవర్ సెట్టింగ్ కోసం చూస్తున్న వారైతే నేను ముందే చెప్పాను మీకు బ్లోజము, టబోలి, మయూరి, అదేవిధంగా చూసుకున్నట్టే డబ్బులు, అటానిక్, ఇసాబియాను, ఇవన్నీ కాంబినేషను మీరు ఏదో ఒకటి మార్చి మార్చి స్ప్రే చేసుకొని దాని తర్వాత మీరు వెలాగ్రో వాళ్ళది కంపల్సరీగా ఎంసీ సెట్, దాంతోపాటు ఎంసీ ఎక్స్ట్రా అనేది పిచికారీ చేసుకోండి. సో ఈ రెండు కాంబినేషన్ మీరు ఏదైనా వేరే కెమికల్లో కూడా మీరు కలిపి పిచికారీ చేసుకోవచ్చు. సో ఎంసీ సెట్ దేనికంటే వచ్చిన ఫ్లవర్ డ్రాప్ అవ్వకుండా మనకి ఇంకా కొత్త ఫ్లవర్స్ రావడానికి మనకి ఆస్కారం ఉంటుంది. ఈ ఎంసీ ఎక్స్ట్రా ద్వారా మనకి సెకండ్ స్టెప్ అనేది గ్రోతింగ్ కోసం అనేది మనం వాడడం చూడొచ్చు. సో ఇది వచ్చేసి మనకి ఈ కాంబినేషన్స్ అండి. సో మీకు కనుక ఏదైనా బొడ్డలు కనుక ఉంటే నేను మీకు ఆల్రెడీ చెప్పాను, మియోత్రిను, ప్లితోరా కానీ, కోరాజిన్ కానీ, అక్తారా కానీ ఇవన్నీ మీరు మార్చి మార్చి స్ప్రే చేసుకుంటే మీకు ఖచ్చితంగా మంచి దిగుబడి అనేది రావడం జరుగుతుంది. సో ఈ కెమికల్స్ అనేది మనం ఇప్పటి వరకు వాడడం జరిగిందండి లాస్ట్ స్ప్రేలో. సో నెక్స్ట్ మనం ఎటువంటి మందులు స్ప్రే చేయబోతున్నాం, అదేవిధంగా రైతులకి ఏమైనా డౌట్లు ఉన్నా కూడా మనకి కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా మన కాంటాక్ట్ నెంబర్ కూడా నేను మీకు కింద డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనకి వాట్సాప్లో మీ ప్రాబ్లమ్ని షేర్ చేయండి. మీకు ఖచ్చితంగా అనేది మంచి సొల్యూషన్ అనేది రావడానికి నేను ప్రయత్నిస్తాను. కంపల్సరీగా మనకి చాలామంది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు, నేను కూడా అగ్రికల్చర్ చేశాను. సో మనకి ప్రొఫెసర్ జయశంకర్ నుంచి కూడా మనం మీకు తగిన చర్యలు తీసుకొని మీకు మంచి మేనేజ్మెంట్ అనేది ఇవ్వడంలోనే నేను ప్రయత్నిస్తానండి. సో కంపల్సరీగా కొత్తగా ఛానల్కి చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ తోటి రైతుతోటి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe to Help Pharma Save Pharma. Thank you for watching the video. Have nice day. Jai Hind. Thank you for watching the video. Please subscribe to Help Pharma Save Pharma.